ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపే దిశగా అడుగులు పడతాయని అందరూ భావించారు. వారం రోజులుగా అలాస్కాలో మొదలైన హడావిడి వాషింగ్టన్ షేక్ హ్యాండ్లతో ముగిసింది. జెలెన్స్కీ పుతిన్ ముఖాముఖి చర్చలు జరుగుతాయని ప్రకటించి ట్రంప్ చేతులు దులుపుకున్నాడు. ఉక్రెయిన్ భద్రతకు హామీ కోసం యూరప్ నాయకులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు పుతిన్ జెలెన్స్కీ సమావేశానికి వేదికలను ఎంపిక చేసే పనిలో బిజీ బిజీగా మారిపోయారు. కానీ యుద్ధం మాత్రం ఎప్పటిలాగే క్రూరంగా ఘోరంగా సాగుతోంది. అసలు నిజంగానే పుతిన్ జెలెన్స్కీ సమావేశం సాధ్యమేనా? ఇరువురు నాయకులు ముఖాముఖికి సిద్ధంగా ఉన్నారా? ఉక్రెయిన్ గ్రౌండ్ రియాలిటీ ఏంటి? Watch this story.
Zelensky Putin ముఖాముఖి సాధ్యమేనా? యుద్ధంలో రష్యా దూకుడు పెంచేసిందా? ట్రంప్ నిజంగానే యుద్ధాన్ని ఆపగలడా? ఉక్రెయిన్ యుద్ధం 3.5 ఏళ్లకు చేరింది. ఈ యుద్ధం ఆధునిక కాలంలోనే అత్యంత ఘోరమైనది. ఇప్పటి వరకు ఈ యుద్ధంలో వేల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. నగరాలకు నగరాలు నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఉక్రెయిన్ దిశగా రోజురోజుకు రష్యన్ సేనలు దూసుకొస్తున్నాయి. ఈ యుద్ధాన్ని ఆపేందుకు ఇరు దేశాల మధ్య శాంతిని నెలకొల్పేందుకు చేపట్టిన పలు ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఇప్పటి వరకు శాంతి కోసం చర్చలు, సదస్సులు, సమావేశాలు ఎన్నో జరిగాయి. కానీ యుద్ధాన్ని మాత్రం ఆపలేకపోయాయి. గత వారం రోజులుగా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపే మరో ప్రయత్నం జరుగుతోంది. ఆగస్టు 15న అలాస్కాలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కలిశాడు. ఆ తర్వాత ఆగస్టు 18న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని వాషింగ్టన్లోని వైట్ హౌస్కు ట్రంప్ ఆహ్వానించాడు. 7 యూరోపియన్ నాయకుల్ని వెంటబెట్టుకుని జెలెన్స్కీ వాషింగ్టన్కు వెళ్లొచ్చాడు. వారు ట్రంప్ను కలిసి షేక్ హ్యాండ్స్ ఇచ్చి ఫోటోలకు పోజులు కొట్టారు. ఈ సదస్సులో మరో మీటింగ్ ప్లాన్ సిద్ధం చేశారు. జెలెన్స్కీ పుతిన్ మధ్య ముఖాముఖి చర్చలకు ట్రంప్ ప్రణాళికలను గీసేశాడు. నిజంగానే జెలెన్స్కీతో సమావేశానికి పుతిన్ అంగీకరిస్తాడా? ఉక్రెయిన్ రష్యా నాయకుల సమావేశం అసలు జరుగుతుందా? ఇదే ఇప్పుడు బిలియన్ డాలర్ల ప్రశ్న. దీనికి సమాధానం మాత్రం ప్రశ్న అడిగే వ్యక్తులను బట్టి మారుతుంది. ఆన్ పేపర్ జెలెన్స్కీ పుతిన్ సమావేశం లక్ష్యం చాలా సింపుల్. పుతిన్ జెలెన్స్కీ కలిసి సమావేశమై శాంతికి అవసరమైన మార్గాన్ని అన్వేషిస్తారు. నిజానికి మొదట ప్రతిపాదన కంటే ముందు త్రైపాక్షిక సదస్సు నిర్వహించాలని ట్రంప్ ప్లాన్ చేశాడు. ఈ సదస్సులో పుతిన్ జెలెన్స్కీతో పాటు మధ్యలో ట్రంప్ కూడా ఉంటాడు. కానీ దీని విషయంలో ట్రంప్ వెనక్కి తగ్గాడు. బహుశా ఇరువురు నాయకులు ముఖాముఖిగా కలిస్తే మేలని ట్రంప్ సూచించాడు. తాను అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడానని జెలెన్స్కీతో సమావేశానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు ట్రంప్ చెప్పాడు. ఈ మీటింగ్తో ఏం జరుగుతుందో చూద్దామంటూ అమెరికా అధ్యక్షుడు వివరిస్తున్నాడు. ఇది సక్సెస్ అయితే ఆ తర్వాత త్రైపాక్షిక సదస్సుకు వెళ్తామని ట్రంప్ చెప్పాడు.
వెంటనే ఈ సమావేశానికి యూరప్ సలహాలు ఇవ్వడానికి ముందుకొచ్చింది. తటస్థ ప్రాంతంగా పేరున్న జెనీవాలో పుతిన్ జెలెన్స్కీ సమావేశం నిర్వహించాలని సూచించాయి. ఇక మరో ఆప్షన్ హంగరీ రాజధాని బుడాపెస్ట్ను ఎంపిక చేశాయి. ఇవన్నీ కేవలం అంచనాలు, ప్రతిపాదనలు మాత్రమే. ఇప్పటివరకు పుతిన్ జెలెన్స్కీ మీటింగుపై ఎలాంటి అధికారికంగా అంగీకారాలు లేవు. ఎలాంటి సమావేశమన్న దానిపై కూడా స్పష్టత లేదు. ఈ ప్రతిపాదనలు కేవలం ఒక నిర్దిష్టమైన ప్రణాళిక కంటే తక్కువ, గాల్లో ఎగురుతున్న బెలూన్కు ఎక్కువ అని చెప్పొచ్చు. ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే, ముఖాముఖి సమావేశానికి నిజంగానే పుతిన్ జెలెన్స్కీ ఇష్టపడుతున్నారా? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఐడియాతోనే ఈ ప్రతిపాదన చేసినట్టు అమెరికా అధ్యక్షుడు చెబుతున్నాడు. కానీ మరుసటి రోజే రష్యన్ విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ఆ ప్రతిపాదనను తుస్సుమనిపించారు. అలాంటి మీటింగులకు జాగ్రత్తగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుందన్నాడు. దశలవారీగా చర్చలు ప్రారంభించి ఆపై శిఖరాగ్ర సదస్సులకు సిద్ధం చేయడానికి అవసరమైన అన్ని దశలను పూర్తి చేయాలని లావ్రోవ్ తేల్చి చెప్పాడు. ఇలాంటి విధానాలకే తాము మద్దతునిస్తామని రష్యా విదేశాంగ మంత్రి చెప్పారు. దీన్ని బట్టి అర్థమయ్యేదేమిటంటే పుతిన్ జెలెన్స్కీ సమావేశం ఇప్పుడప్పుడే సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఆక్రమిత భూభాగాలను పుతిన్ వదులుకుంటేనే జెలెన్స్కీ చర్చలకు సిద్ధపడొచ్చు, లేదంటే జెలెన్స్కీతో చర్చలకు పుతిన్ నిరాకరించొచ్చు. బహుశా పుతిన్ ఒప్పందాన్ని కోరుకోకపోవచ్చని అమెరికా అధ్యక్షుడే చెప్పాడు. రాబోయే 2 వారాల్లో రష్యా అధ్యక్షుడి గురించి స్పష్టత వస్తుందని ట్రంప్ చెప్పాడు. ఇప్పుడు జెలెన్స్కీ విషయానికి వద్దాం. పుతిన్తో సమావేశానికి జెలెన్స్కీ సిద్ధంగా ఉన్నాడా? ఉక్రెయిన్ నాయకుడు యుద్ధంలో చిక్కుకున్నాడు. యుద్ధంలో పోరాడుతున్న అతని సైన్యం రోజురోజుకు తగ్గుతోంది. అందుకే ఏ ఫార్మాట్లో సమావేశం నిర్వహించినా తాను సిద్ధమేనని నొక్కి చెబుతున్నాడు. అయితే అతడు కొన్ని షరతులు పెడుతున్నాడు. ఉక్రెయిన్కు భద్రతా హామీ, పాశ్చాత్య దేశాల మద్దతును జెలెన్స్కీ కోరుతున్నాడు. మరో వారం 10 రోజుల్లో పుతిన్తో చర్చలపై ఓ క్లారిటీ వచ్చే అవకాశముందని జెలెన్స్కీ కూడా చెప్పాడు. అసలు పుతిన్ జెలెన్స్కీ మీటింగ్ కోసం ఎందుకు ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు? అమెరికా అధ్యక్షుడు ఒప్పందాలను ఇష్టపడతాడు. అలస్కాలో కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుంటామని ట్రంప్ గొప్పలు చెప్పాడు. కానీ వాషింగ్టన్లో అడుగుపెట్టేసరికి అది కష్టమైనదిగా ట్రంప్ అంగీకరించాడు. అందుకే పుతిన్ జెలెన్స్కీలను చర్చలకు ఒక దగ్గరకు తీసుకురావాలని యత్నిస్తున్నాడు. అదే జరిగితే ట్రంప్ మరింత హైలైట్ అవుతాడు. అలాస్కా కంటే ఇది గొప్పగా మారే అవకాశం ఉంది. అదే సమయంలో యూరోప్ కూడా అప్రమత్తమైంది. యూరోప్ నాయకులు సదస్సులకు వేదికల ఎంపికలో బిజీగా మారిపోయారు. యూరోప్ దేశాల సైనికాధిపతులు ఆకస్మిక ప్లాన్లు రూపొందిస్తున్నారు. నాటో కమాండర్లు వర్చువల్గా సమావేశమవుతున్నారు. బ్రిటన్ మిలిటరీ చీఫ్ వాషింగ్టన్కు వెళ్లారు. యూరోప్ నేతలంతా ఉక్రెయిన్ భద్రతా హామీ గురించి చర్చిస్తున్నారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే వాషింగ్టన్ సహాయం లేకుండా యూరోప్ ఏమీ చేయలేదు. భద్రతా హామీపై అమెరికా నుంచి మిశ్రమ సంకేతాలు వస్తున్నాయి. ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే యుద్ధక్షేత్రంలో మాత్రం ఏమీ మారలేదు. దౌత్యవేత్తల పత్రాలను మార్చొచ్చు, అధ్యక్షుడు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవచ్చు, కానీ ఉక్రెయిన్లో యుద్ధం మాత్రం ఆగడం లేదు.
పలు ప్రాంతాల్లో రష్యన్ దళాలు దూకుడిని ప్రదర్శిస్తున్నాయి. మరిన్ని భూభాగాలను ఆక్రమించుకుంటున్నాయి. ఉక్రెయిన్ దళాలు మాత్రం అలసిపోతున్నాయి. అదే సమయంలో రష్యా బాంబులతో విరుచుకుపడుతూనే ఉంది. 18న రాత్రి ఏకంగా 270 డ్రోన్లు, 10 క్షిపణులతో రష్యా దాడి చేసింది. సో దౌత్య చర్చలు ఎలా ఉన్నా యుద్ధం మాత్రం ఆగలేదు. ఏది ఏమైనా ఇప్పటికీ యుద్ధంలో తనదే పైచేయిగా మాస్కో నిరూపిస్తోంది. అయితే ఈ దౌత్యంతో ఏం సాధించారు అంటే అలాస్కా హెడ్లైన్లలో నిలిచింది. వాషింగ్టన్లో షేక్ హ్యాండ్స్తో సరిపెట్టింది. ప్రాథమిక అంశాలు మాత్రం ఏవీ మారలేదు. యుద్ధం మాత్రం ఎప్పటిలాగే క్రూరంగా, ఘోరంగా, పరిష్కారానికి దూరంగా సాగుతోంది.